పండుగలు మానవ జీవితంలో ఒక అంతర్భాగం. మనుషుల మధ్య అభిమానాలు, ఆప్యాయతలు, అనురాగాలు పెంచడంలో, పంచడంలో పండుగలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. మన సంస్కృతి సాంప్రదాయాలకు పండుగలు ప్రతిబింబాలు. ఆకాశ వీధిలో తారలెన్ని ఉన్నా అందాల జాబిల్లి అతను ఒక్కడే, ఏడాదిలోన ఎన్ని ఋతువులున్ననో వేడుక చేసే వసంతం ఒక్కటే అన్నట్లు మనకు అనేక పండుగలు ఉన్నప్పటికీ మకర సంక్రాంతి పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. ఇది పెద్దల పండుగ, ఇది పల్లెల పండుగ, ఇది రైతుల పండుగ, ఇది అల్లుళ్ళ పండుగ. పశుపక్షాదులు, జంతుజాలాదులు మానవ పరివారములో ఒక భాగము అని తెలిపే పండుగ ఇది. ప్రకృతికి మనిషికి మధ్య ఉన్న అనుబంధాన్ని వ్యక్తీకరించే పండుగ ఇది. గొబ్బెమ్మలు, ముగ్గులు, కోడిపందాలు, గాలిపటాలు, గంగిరెద్దులు, హరిదాసులు, బుడబుక్కల వాళ్ళు, జంగం దేవరులు, ఇవన్నీ మకర సంక్రాంతికి ఉన్నటువంటి ప్రత్యేకత. మకర సంక్రాంతి రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ప్రాచీన కాలంలో భగీరథుడు మకర సంక్రాంతి రోజున ఆకాశగంగను దివి నుండి భూమికి తీసుకొచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. భోగి పండుగ నాడు శ్రీ మహావిష్ణువు గోదాదేవిని పరిణయమాడాడని పురాణాలు చెప్తున్నాయి. ఉత్తరాయణ పుణ్యకాలంలో గురువృద్ధుడు భీష్మాచార్యుడు స్వచ్ఛంద మరణం పొందాడని పంచవేదమైన మహాత్మ్యం చెప్తా ఉంది. ఈ విధంగా మకర సంక్రాంతికి ఈ యొక్క భారతీయ సమాజ సమాజానికి, సంస్కృతికి అంత అవినాభావ సంబంధం. ప్రత్యేకించి ఇది రైతుల పండుగ. కానీ దురదృష్టవశాత్తు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవుతున్న రైతు వ్యతిరేక విధానాల వల్ల ఈనాడు రైతులలో సంతోషం లేదు. వ్యవసాయం గిట్టుబాక రైతుల అప్పుల ఊరుకుపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కనీసం ఈ మకర సంక్రాంతి రోజు నుంచైనా రైతుల విధానాలు వచ్చి రైతుకాల్లో సంతోషం వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వాల కాంగ్రెస్ పార్టీ సూచన. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతుల సహకారంతో అధికారంలోకి వచ్చిన వెంటనే 3 లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం జరుగుతుంది.